హాయ్ అండి, అందరికీ నమస్తే. Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే దోశలు అండి. దోశలు ఎలా మంచి హెల్దీ ఫుడ్, పిల్లలకి పెద్దలకి బలమైన ఫుడ్ అది. కొన్ని ఐటమ్స్తోని చేశాను నేను. అవి ఏంటి అనేది నేను మీకు చెప్తాను, చూపిస్తాను. ఇవి వచ్చేసి ఏంటంటే మినపప్పు, రాగులు, సజ్జలు, బియ్యము అన్నీ కలిపి నేను మార్నింగ్ నానబెట్టానండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పడతాను. ఇంకా పిండి రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే దీనికి క్యాప్ పెడదాము. అయితే వచ్చేసి అందరూ ఏమిటంటే వర్షాకాలమే కానీ చలికాలమే కానీ పిండి పొంగడం లేదు, అలాగే ఉంటుంది రవ్వలు రవ్వలు అని అంటారు కదా. అయితే ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను మీకు. నేనైతే ఇలా చేస్తాను. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకుంటా, దాంట్లో దీన్ని పెడతాను. దీన్ని పెట్టేసి దీని మీద మూత పెడతాను. మూత పెట్టి తర్వాత ఇలా ఇంకొక క్యాప్ బోర్లిస్తాను. ఇప్పుడు టోటల్ వచ్చేసి దీనికి ఎలాంటి గాలి, చల్లగాలి అనేది తగలకుండా లోపల ఒక గిన్నె, పైన ఒక గిన్నె, పైన ఒక గిన్నె, కింద ఒకటి, పైన ఒకటి మొత్తం ఫిక్స్ చేశాను. నేను రేపు మార్నింగ్ మళ్ళీ మీకు ఈ వీడియో చూపిస్తానండి. ఆ పిండి ఎంత మంచిగా పొంగింది అనేది నేను మీకు రేపు మార్నింగ్ చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనం నైట్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ పిండిని చూద్దాం ఎలా ఉందనేది. ఇప్పుడు చూడండి, చాలా మంచిగా పొంగిందండి పిండి. ఇలా పాత్రలు పెట్టి పెట్టుకుంటే దీనికి చల్లగాలి తగలకుండా ఉంటుంది కనుక చాలా మంచిగా పొంగుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి దోశలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని పిండిని మనం ఒక పాత్రలోకి తీసుకుందాము. సాల్ట్ వేసుకుందామండి తగినంత. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ఇది దోశల పేనము. ఇలా దోశ వేసుకోవాలండి. రాగులు, సజ్జలు, బియ్యం, మినపప్పు ఇవన్నిటితోని వేసాను నేను. కొంచెం ఆయిల్ వేసుకుందాం.
దోశలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మన పిల్లలు తిని టేస్ట్ చెప్తారు. మామిడికాయ చట్నీ పెట్టుకొని, ఇలా పల్లి చట్నీ పెట్టుకొని ఇలా తింటే చాలా బాగుంటుందండి. బాగుంది. మన పిల్లలు వచ్చేసి టీవీ చూస్తున్నారు. టీవీ చూసుకుంటూ టిఫిన్ చేస్తున్నారు మన పిల్లలు. బృందా, ఎలా ఉంది దోశ? బృందా, ఇటు చూడు. బృందా మూడంతా టీవీ మీదనే ఉందండి.
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో పెడుతూ ఉంటాము. ఓకేనా అండి, బాయ్.